ఉత్తరాల్లో తెలుపలేనమ్మా, నా ప్రేమ నీకు నెత్తురుతో వ్రాయలేనమ్మా, వాట్సప్పుల పంపలేనమ్మా, నా ప్రేమ నీకు వావా అనిపించలేనమ్మా. నా బరువు కాదు పరువు నువ్వమ్మా, నువ్వు ఎంత ఎదిగితే అంత వెలుగమ్మా. నా లోకమే మార్చింది నీ జన్మ, నాన్న ప్రేమకు భాష లేదమ్మా, మాయ మాటలు చెప్పలేనమ్మా, నాకంటూ వేరే ఏది లేదమ్మా, నువ్వాడుకున్న గుండె నడుగమ్మా. నన్ను గన్న మా అమ్మ ఇవ్వడం తప్ప అడగలే, కట్టుకున్న మీ అమ్మ నా ప్రేమ ఎక్కువ పొందలే. ఏడాదైనా గడవకుండానే కడుపులో నువ్వు పడ్డావే, పురిటి నొప్పుల బాధ మరిచి పులకరించి పోయామే. నాటి నుండి నేటి వరకు మాకు వేరే లేదు బతుకు, అన్నీ మరిచి తన్నకే రాగానే ఎవరో నీ జతకు. ప్రొద్దున లేస్తే నీ ముఖమే చూడక ఏం తోచదాయే, ఉత్తరాల్లో తెలుపలేనమ్మా, నా ప్రేమ నీకు నెత్తురుతో వ్రాయలేనమ్మా. నిద్ర ఆగారం లేక గొడ్డులా కష్టపడితేనే, పసిగుడ్డును నా చెమట చుక్కతో పసిడి బొమ్మగా మార్చానే. నా గోస ఏదో నేనే పడుతూ నీ ఆశలు తీర్చానే. ఆది అంతం మంచి చెడులు నువ్వే తల్లి నా కథకు, ఆది అంతం మంచి చెడులు నువ్వే తల్లి నా కథకు. అన్నీ మరిచి తన్నకే రాగానే ఎవరో నీ జతకు, ఉత్తరాల్లో తెలుపలేనమ్మా, నా ప్రేమ నీకు నెత్తురుతో వ్రాయలేనమ్మా, వాట్సప్పుల పంపలేనమ్మా, నా ప్రేమ నీకు వావా అనిపించలేనమ్మా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.